నమస్తే, welcome to swecha TV. Warangal Congress panchayat మళ్లీ గాంధీ భవన్ కు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవితో నేతల భేటీ. కొండా మురళి వ్యవహారంపై ఫిర్యాదు. కమిటీ ముందు వాదనలు వినిపించిన వ్యతిరేక వర్గం. హాజరైన ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి. నోటీసులకు ఇప్పటికే వివరణ ఇచ్చిన కొండా మురళి. వరంగల్ జిల్లా కాంగ్రెస్లో అంతర్గత విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. సీనియర్ నేత కొండా మురళికి వ్యతిరేకంగా పలువురు కీలక నేతలు పార్టీ క్రమశిక్షణ కమిటీని ఆశ్రయించడంతో ఈ వివాదం మళ్లీ గాంధీ భవన్ కు చేరింది. ఈ రోజు హైదరాబాద్లోని గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవితో వరంగల్ జిల్లాకు చెందిన పలువురు ముఖ్య నేతలు సమావేశమయ్యారు. ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నైని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, ఎమ్మెల్సీ బసవరాజు, వెంకట్రామిరెడ్డి ఈ భేటీలో పాల్గొన్నారు. కొండా మురళి వ్యవహారంపై వీరంతా తమ వాదనలను కమిటీ ముందు వినిపించారు.